ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈనాడు మనం భగవద్గీత సాంఖ్యయోగంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. ఏతేషాభిహితా సాంఖ్య బుద్ధిర్యోగత్వే మాం శృణు బుద్ధ్వా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రయాస్యసి హాస్యసి. కర్మయోగం ఆచరించుట జీవులందరి కర్తవ్యం. దానికి ముందుగా దేహాత్మ వివేకం వలన ఏర్పడే ఆత్మతత్వ జ్ఞానం ఉండవలెను. ఆ జ్ఞానంతో కర్మలు ఎట్లాచరించవలనో తెలుసుకొనవలెను. అప్పుడు ఆ పట్టి ఆచరించినది కర్మయోగమగును. దానివల్ల ఆత్మ యథాత్మ జ్ఞానము కలుగును. ఆత్మతత్వం జ్ఞానమునకే సాంఖ్యమని పేరు. అది తెలిసిన కర్మలను ఆచరించుట ఎట్లు ఎరుంగుటకే యోగమని పేరు. అర్జున, ఇంతవరకు సాంఖ్యమును గురించి నీకు తెలిపితిని. ఇక సాంఖ్యమును అంతర్గతంగా గల యోగమును గురించి తెలు తెలుపగలను విను. దీనిని విని అట్లా ఆచరించుచో ప్రాచీన కర్మలని ఆచరించటం వలన ఏర్పడ్డ సంసార బంధము నుండి నీవు విముక్తుడు కాగలవు. తదుపరి శ్లోకం నలభై. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యనాయో వాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహా భయాత్. నలభై శ్లోకం అర్థం: నేను చెప్పబో కర్మయోగం ఎంత గొప్పదో విను. నిత్య నైమిత్తిక కర్మలు మధ్యలో నిడిచినచో నిష్ఫలములగును. శక్తి లేక విడిచిన దోషం మాత్రం లేదు. కామ్యకర్మలు అట్లు కాక ఏ రకంగానైనా పూర్తి చేయక మధ్య విడిచినచో బెడిసి కొట్టి వ్యతిరేక ఫలమునిచ్చును. అనగా రాక్షస జన్మము సైతం ఇచ్చును. కానీ ఇప్పుడు నేను చెప్పబో ఈ కర్మయోగమున్నది, దీనికి అట్టి ప్రమాదము లేవు. ప్రారంభించిన పిదప ఏ కారణమైన చేత దీన్ని మధ్యలో విడిచివేస్తే ఇంతవరకు చేసింది వ్యర్థమై నిష్ఫలమైపోవటం జరగదు. మధ్యలో వదిలివేసిన పాపము తగలదు, విపరీతమైన ఫలం ఇవ్వదు. మరి ఏ కొద్ది చేయగలిగిన ఆ స్వల్పాంశమునకు తగినంత ఫలితం దక్కుటే కాక మహత్తరమైన సంసార బంధము తురుముటలో తోడ్పడును, తద్వారా మనల్ని రక్షించును. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా అనంతాస్య బుద్ధయో వ్యవసాయ అవ్యవసాయినం. నలభై ఒకటి. హే అర్జున, కర్మయోగమునకు సంబంధించిన జ్ఞానం రెండు రకములుగా ఉన్నది. ఒకటి ఆయా నిత్య నైమిత్తిక కామ్యకర్మలకు సంబంధించిన ఫలం మరో ఫలములను కోరి ఆచరించినది. మరొకటి అవి ఆచరించు వాటి వాటి అవాంతర ఫలముల కోర కోరక సంసార బంధం విడిచి మోక్షమును అనుభవించలేని ఒకే ఫలము కోరి ఆచరించినది. ఈ రెండిట్లో మొదటి దానికంటే రెండో శ్రేష్టమైంది. మొదటి దానికి శరీరము కంటే ఆత్మవేరని తెలిస్తే చాలు, కర్మానుష్ఠానంతో ఫలములను అందుచుండును. ఆ కర్మల అనంతములు కనుక అవి ఇచ్చే ఫలములు కూడా శరీరం తాత్కాలిక సుఖావహములే అయినా అనంతములుగా నుండును. అవి అనుభవించిన కొలది ఒక చెట్టు కొమ్మ నుండి మరెన్నో చిగుళ్ళు పెరుగుతూ పోతున్నట్లే ఆయా ఫలానుభవ కాంక్ష కూడా శాఖోపశాఖలై పెరుగును. దానివలన కామ్య ఆ కర్మాచరణ, ఫలప్రాప్తి, ఇతర ఫలకాంక్ష, తిరిగి కర్మాచరణ ఇట్లు తిరుగుతూనే ఉండును. ఒకే ఫలమునందు నిలకడ లేక కను నిలకడ లేదు కనుక వాని జ్ఞానము కూడా బహుముఖములుగా నిలకడలేక ప్రసరించును. వానిని అన్య అవ వానిని అవ్య వ్యవసా వ్యవసాయం అందరు. వ్యవసాయం అనగా నిశ్చయం, అది వీనికి దేని ఎందును లేదు. ఇక రెండో వానికి అశాశ్వతమైన శరీరము సుఖము గలదు కంటే శాశ్వతము ఆత్మానుభవ సుఖం ఒక్కటే చాలా నిశ్చయముగా ఉండును. దాని కొరకే అతడు కర్మానుష్ఠానంతో సమబుద్ధితో కర్మానుష్ఠానం సమబుద్ధితో చేయు జ్ఞానము కలిగి ఉండును. ఆ కర్మానుష్ఠానం చేయనప్పుడు మధ్యలో ఎన్నో అవాంతర ఫలములు ఎదురైనను వాటిని తిరస్కరించి ఆ కర్మలు కూడా మోక్ష సాధనను ఆచరించును. వీనికి ఇప్పుడు నేను నీవి ఆచరించును. నీకిప్పుడు నిత్య నైమిత్తిక కామ్యకర్మలన్నిటి వాటి వాటి ఫలములు గాక మోక్షమొక్కటే ఫలమును నిశ్చయముండును. దీనికి వ్యవసాయాత్మక బుద్ధి అని పేరు. అది అలవర్చుకొమ్ము. నలభై రెండవ శ్లోకం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చిత వేదా వేదవాదా ఆరతాః పార్థ నాన్యదాస్తేతి వాదినః. ఆ, ఆ, వాదినః. వేద ఫలములను ఏకరువు వేయుదురు. ఇహలోక పరలోకములు అనుభవించు శారీరక సుఖ స్థానములకు స్వర్గాది లోకముల కంటే పొందదగిన వేరొకటి లేదని ప్రలపించుదురు. వారి మాటలు పైకి వినుటకు ఇంపుగా ఉండును, కానీ స్థిరఫల ప్రమాణములు ఉండవు, స్థిర ఫలప్రదములుగా ఉండవు. అట్టివారు అల్పజ్ఞులు. స్వస్తి. జై శ్రీరామ్.